హాయ్ ఫ్రెండ్స్, మా అత్త ఇంటికి వెళ్ళి 2 మంత్స్ అయింది. మళ్ళీ ఈ రోజు రిటర్న్ అయితే kuwait కి వచ్చేసింది. నేనే ఎయిర్పోర్ట్ కి వెళ్ళి పిలుచుకోవద్దాం అనుకున్నా, కానీ నాకు కుదరలేదు. ఎయిర్పోర్ట్ నుండి చక్కగా నా దగ్గరికి వచ్చి నాకైతే సామాన్లు ఇచ్చేసి వెళ్ళింది మా అత్త. మా అన్న వదిన నా కోసం అయితే sweets అయితే పంపించారు. సమోసాలలో కవా మాదిరి పెట్టినారు, దాంతో పాటు బూందీ. బూందీ అయితే వేరే లెవెల్ టేస్ట్ సూపర్ ఉన్నది. ఈ sweets అన్ని కూడా మన రాయచోటిలో హాజీ sweets దగ్గర. ఇదైతే ఇంకా సూపర్. జిలేబీకి కవా అద్ది రౌండ్ చుట్టి పెట్టినారు. ఇంకా ఇవి వచ్చేసి బాదము పిస్తా అన్ని పెట్టి కవా పీసులు అనమాట. ఇంకా ఫ్రెష్ గా చేయించిన అత్తరాశాలు బుడ్డగారాలు అయితే పంపించారు. ప్రస్తుతానికైతే టైం 12 అవుతుంది. నిద్రపోవాలా, తినే మూడ్ అయితే లేదు. మార్నింగ్ లేచి బ్రష్ చేసుకుని తిందాం ఫుల్ గా. ఇంకా వీటితో పాటు నాకైతే ఒక గిఫ్ట్ అయితే పంపించారు. ఇంకా పొద్దు పొద్దున్నే లేచేసి ఫ్రెష్ అయిపోయి sweets అయితే దొబ్బేస్తున్నాను. sweets అయితే సూపర్ ఉన్నాయి టేస్ట్ అయితే. ఇంటికి ఎప్పుడు కాల్ చేసినా రూమ్ లో కూర్చొని కాఫీ తాగుతుంటా. సో అది చూసి గ్లాస్ అయితే పంపించారు గిఫ్ట్ గా. ఒట్టి గ్లాస్ ఒకటే కాదు, ఇందులో హాట్ వాటర్ పోసినామంటే మనకు ఫోటోలు డిస్ప్లే అవుతాయి. చూడండి, హాట్ వాటర్ పోస్తానే ఫోటోలు డిస్ప్లే అయినాయి. ఇక్కడ వచ్చేసి మా అన్న కూతురు మా అన్న కొడుకు అనమాట. లవ్ you బాబాయ్ అని రాసి పంపించారు. Thank you మా చైత్ర. ఇంకో సైడ్ ఏమో నా ఫోటో. అదే కూల్ వాటర్ వేసినామంటే ఫోటోలన్నీ క్లోజ్ అయిపోతాయి. వీడియో చూస్తున్నావు అదే చేతితో subscribe కొట్టు మా.